శివాజీ విన్నర్ అవుతారని అందరూ అనుకున్నారు. కానీ ఫ్యామిలీ వీక్ శివాజీ అప్పటి నుంచి గెస్ట్లుగా వచ్చిన వాళ్ళంతా శివాజీకే విన్నర్ అని అనటంతో అతని ఆట గాడి తప్పింది అనిపించింది. ముఖ్యంగా అమర్దీప్ని హేళనగా మాట్లాడడం, ప్లస్ ఓవైపు ప్రశాంత్ యావర్లను చాలా ప్రేమగా చూస్తున్న శివాజీకి అదొక నెగిటివ్ అవి ఉండొచ్చు. కాకపోతే ఎవరు ఏమనుకున్నా కానీ వరల్డ్ బిగ్గెస్ట్, మన దేశంలోనే biggest reality show Bigg Boss season 7 అని నాగ్ సార్ అయితే అనౌన్స్ చేశారు. అది కారణం శివాజీనే. ఎవరు అవునన్నా కాకున్నా ఏమనుకున్నా సరే అది మాత్రం శివాజీకే అది ఇవ్వచ్చు. ఎందుకంటే కామన్ మ్యాన్గా వచ్చి ఇతను ఆల్రెడీ ఒక సెలబ్రిటీ, వచ్చిన వాళ్ళందరూ కూడా కొద్దిగా ఫేమ్ ఉన్న వాళ్ళే. కాకపోతే కామన్ మ్యాన్గా వచ్చాడు ప్రశాంత్. కానీ ప్రశాంత్కి ఎంత సపోర్టివ్గా నిలిచాడంటే ప్రశాంత్ స్పై బ్యాచ్ అని మామూలుగా రాలేదు వీళ్ళకి పేరు. ఎందుకంటే ప్రశాంత్కి అండ్ యావర్కి చాలా సపోర్ట్గా వాళ్ళు గొడవ పడుతున్న టైంలో వాళ్ళని కంట్రోల్ చేసిన విధానం కానీ, నువ్వు కామన్ మ్యాన్గా వచ్చావు గెలవాలి తప్పనిసరిగా అని చెప్పిన విధానం కానీ, అంతేకాదు యావర్ లాస్ట్ మినిట్లో 15 lakh వచ్చినప్పుడు తీసుకోమని ఎంత స్పాట్ అని చెప్పాడంటే శివాజీ తీసుకో, నువ్వు తీసుకో, నీకు చాలా అవసరం. కానీ అక్కడ కూడా సపోర్ట్ చేశాడు యావర్కి అయితే. చాలా సూపర్, చాలా జెన్యూన్ పర్సన్గా అనిపించాడు అయితే శివాజీ. అయితే ఇక్కడ ప్రశాంత్ గురించి ఒక విషయం చెప్పుకోవాలి మనం. ఏంటంటే ప్రశాంత్ ఎంత జెన్యూన్ అంటే శివాజీకి ఫిదా అయిపోయాడనే చెప్పాలి. ఎందుకంటే గురువు అతను బిగ్ బాస్ షోలో ఎలా ఉండాలి అని నేర్పించింది శివాజీనే ప్రశాంత్కి. ఎందుకంటే తను అమాయకత్వానికి కానీ వాళ్ళ పేరెంట్స్ కూడా చాలా అమాయకుల్లాగా అనిపించారు నాకైతే. అమాయకుల్లా అంటే ఏమీ తెలియని మనస్తత్వంలా కనిపించింది అయితే. అమాయకత్వం అంటే వేరే విధంగా అనుకోకండి, ఏమీ తెలియని వ్యక్తుల్లా అనిపించారు వాళ్ళు, నాకైతే అలా అనిపించింది. కానీ శివాజీ ఎలిమినేట్ అయిపోయాడు. మూడో కంటెస్టెంట్గా ఎలిమినేట్ అయిపోయింది శివాజీనే. అయితే శివాజీ వెళ్ళిపోతున్నప్పుడు ప్రశాంత్ ఏడ్చిన ఏడుపు అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్. అసలు ఎంతంటే ఎంత బాధపడ్డాడంటే ప్రశాంత్ అయితే అసలు చూసిన వాళ్ళకే బాధ కలిగించేంత బాధ కలిగింది అదైతే. ఆ సిచ్యువేషన్ అయితే తన కాళ్ళ మీద పడి ఏడవడం శివాజీ అంత తను అసలు మర్చిపోలేకపోయాడు శివాజీ. తను ఇక్కడి వరకు రావడానికి ఆ గురి మాత్రం పెట్టుకున్నాడు ప్రశాంత్. ఇంకా తను గెలిచిన వెంటనే అతను మాట్లాడింది, అన్న అన్న శివాజీని చూసే మన బాండింగ్ వల్ల నేను ఇక్కడి వరకు వచ్చాను, ఇది గెలిచిన దానికి కారణం నువ్వే అన్నా అనుకున్నా. కానీ స్పై బ్యాచ్లో ఎవరు గెలిచినా కానీ హ్యాపీగా ఫీల్ అయ్యారు వాళ్ళు. ఇక్కడ కూడా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే స్పై బ్యాచ్ శివాజీ, ప్రశాంత్, యావర్ వీళ్ళ ముగ్గురులోనే ఎవరొకరు విన్ కావాలని వాళ్ళు అనుకున్నారు. ఎవరు విన్ అయినా సరే వాళ్ళు బాధపడే అవకాశమే లేదు. ఎందుకంటే ప్రశాంత్ విన్నర్ అని చెప్పగానే శివాజీ విజిల్స్, అసలు తను విన్నర్ అయినా అంత హ్యాపీగా ఫీల్ అయ్యి ఉండేవాడు కాదేమో, కానీ మాత్రం చాలా బాగా అనిపించింది వీళ్ళ బాండింగ్. అయితే బిగ్ బాస్ ఎన్ని సీజన్లు వచ్చినా కానీ ఇలాంటి జెన్యున్ ఫ్రెండ్షిప్ మాత్రం స్పై బ్యాచ్కే ఇవ్వచ్చు. ఎందుకంటే వాళ్ళు ఎంత జెన్యున్గా ఉన్నారు, బ్యాక్ బిచ్చింగ్ లేదు. అసలు ప్రశాంత్ కూడా చాలా ట్రూలీగా ఉన్నాడు. ఇక బిగ్ బాస్ బజ్లో యాంకర్ గీతుకి శివాజీ మధ్య హీట్ డిస్కషన్ నడిచింది. టాప్ 3 వరకు వస్తారని ఊహించారా అని గీతు ప్రశ్న వేయటంతో టాప్ 3 ఏంటి, ఈ సీజన్ నేను విన్నర్ నేను అని ధీమాగా చెప్పాడు. ఎందుకంటే సీజన్లో ఎవరు గెలిచినా ప్రశాంత్, శివాజీ, యావర్ వీళ్ళెవరు గెలిచినా దానికి కారణం నేనే అని ధీమాగా చెప్పాడు అక్కడ శివాజీ. అయితే అది 100కు 200% నిజం. అది మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఆ తర్వాత ఏమడిగిందంటే గీతు, ఓ పక్క అమర్ రన్నర్ అయ్యాడు, ప్రశాంత్ విన్నర్ అయ్యాడు, మీరు విన్నర్ ఏంటి అని అనుకుంటున్నారు. మూడో స్థానంలోనే ఆగిపోవడానికి కారణం ఏంటని అడిగింది గీతు. ప్రశాంత్ పల్లెటూరు నుంచి వచ్చాడు. ఇక్కడ ఆట ఆడుతుంటే ఆడనివ్వకుండా చేయాలనుకున్న మొదటి రోజు సంకల్పం నుంచి నేను అడ్డుపడుతూనే ఉన్నాను అని అన్నారు శివాజీ. ఇది నిజంగా అసలు ప్రశాంత్ని అయితే ఎంత హేళనగా చూశారంటే హౌస్లో వచ్చిన 19లో కొంతమంది చూసిన విధానం నిజంగా అడ్డుపడ్డాడనే చెప్పాలి శివాజీ. నిజంగా ఎంత జెన్యున్గా అడ్డుపడ్డాడో, వెనకాల వాళ్ళు ఎక్కడ గెలుస్తారు అనేది కూడా ఇతని మనసులో లేదు. వాళ్ళు ఎవరు మా స్పైలో ఎవరు గెలిచినా హ్యాపీగా ఉంటాము అనే ఇదిలోనే ఉన్నాడు శివాజీ. ఆ తర్వాత ఆ మాటతో గీటు, మీ వల్లే ప్రశాంత్ యావర్ ఇంత దూరం వచ్చారని అనుకుంటున్నారా అని అడిగింది. దాంతో శివాజీ వాళ్ళ వెనుకు ఓ శక్తి ఉందని అందరికీ తెలియజేశాను అని అన్నారు శివాజీ. మీరు ప్రశాంత్ యావర్ మైండ్లో లేని ఆలోచనలు క్రియేట్ చేశారు అని అనడంలో మీ ప్రశ్నకు సమాధానం చెప్పడానికి నేను రాలేదు అని సీరియస్ అయ్యారు శివాజీ. నిజంగా శివాజీ అలా చేయలేదు కాబట్టి అతను అంత సీరియస్ అయ్యాడని చెప్పవచ్చు. వాళ్ళ మైండ్లో ఆలోచనలు క్రియేట్ చేయడం కాదు, వాళ్ళు ఎలా ఆడాలో వాళ్ళకి హింట్స్ ఇచ్చాడు. అంటే సూచనలు, ఇలా ఆడాలి, ఇలా ఉండాలి, వాళ్ళు మిమ్మల్ని ఇలా డైవర్ట్ చేస్తారు, ఆడియన్స్లోకి ఇలా వెళ్తుంది బయటికి అని చెప్పారు శివాజీ అక్కడ. అందుకే శివాజీకి అక్కడ సీరియస్ అయ్యారు. నేను చేయని దాన్ని ఇలా అడగడం ఏంటి అని గీతు మీద సీరియస్ అయ్యారు. ఇక అమర్ని మీరు డే 1 నుంచి టార్గెట్ చేసింది నిజం కాదా అంటే, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అమర్ గాడు నేను వెరీ గుడ్ ఫ్రెండ్స్ అని అన్నారు శివాజీ. అంత క్లోజ్గా ఉంటే అతన్ని కెప్టెన్ కాకుండా అన్ని ప్రయత్నాలు ఎందుకు చేశారని గీతు అడిగితే ఏం చెప్పలేదు శివాజీ. అయితే అక్కడ గట్టి సమాధానం ఇచ్చారు. ఎందుకంటే అతను మైండ్ గేమర్, ఎక్కడ ఎలా మాట్లాడాలో అతనికి తెలిసినంతగా హౌస్లో ఎవ్వరికీ తెలియదని చెప్పాలి మనమైతే. ఇది బిగ్ బాస్ ఫుల్ బజ్ చూస్తే మనకు అర్థమవుతుంది అక్కడ ఏం చెప్పారనేది. ఇక స్పా బ్యాచ్లో పక్షపాతం ఎక్కువని అన్నారు. మీ స్పై బ్యాచ్లో పక్షపాతం లేదా, ఫేవరిజం లేదా అని గీతు వరుస ప్రశ్నలు వేయడంతో మీరు ఎంత అనుకున్నా బయట జనం చూస్తున్నారు, ఆడియన్స్ చూస్తున్నారు అంటూ సమాధానం చెప్పారు శివాజీ. నిజంగానే స్పా బ్యాచ్ ఫేవరిజం చూపించింది, స్పై బ్యాచ్ కూడా స్పై బ్యాచ్ ఫేవరిజం చూపించింది. ఎట్లా అంటే వాళ్ళు నామినేషన్ చేసుకోకుండానే ఫేవరిజం చూపించింది తప్ప, వాళ్ళు గేమ్ సంచాలకుగా ఉన్నప్పుడు కరెక్ట్గానే చెప్పారు. ఎవరు అవుట్ అంటే అవుట్ అనే చెప్పారు తప్ప అక్కడ సంచాలకుగా ఉన్నప్పుడు మాత్రం ఫేవరిజం చూపించలేదని చెప్పాలి. ఇక శివాజీ నాకు తెలిసి అతను థర్డ్ రావడానికి కారణం ఏంటంటే, నేను బయటికి వెళ్ళిపోతా వెళ్ళిపోతా అంటూనే ఉన్నారు కదా. సో దానివల్ల ఆడియన్స్కి కొంచెం ఏదైనా అనిపించవచ్చు. ఎందుకంటే ఇతను గెలవాలని ఆశపడటం లేదేమో, ఇది వీళ్ళనే గెలిపించాలనుకుంటున్నారేమో, వీళ్ళని గెలిపిస్తే చాలు, ఇతనికి ఓట్స్ వేయకపోయినా వాళ్ళైతే హ్యాపీగా ఫీల్ అవుతారు అండ్ శివాజీ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు అని ఆడియన్స్ అయితే ఆలోచించి ఉండవచ్చు అని నేను అనుకుంటున్నాను. ఇక ఫుల్ బజ్ చూస్తే మాత్రం వీళ్ళిద్దరి మధ్య హీట్ డిస్కషన్ జరుగుతుంది. శివాజీ గీతు చేసిన ఆ క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఎట్లా చెప్పాడేమో కానీ ఫుల్ బజ్ కోసం I'm also waiting, you also waiting, yes I'm also waiting. ఇక శివాజీ అనేవాడు వచ్చాడంటే బిగ్ బాస్ సీజన్లో ఎప్పటికీ గుర్తుండిపోవాలని వచ్చాను, that is my mark అంటూ శివాజీ బిగ్ బాస్కి రావడానికి గల కారణం కూడా చెప్పాడు. ఏంటంటే నేను శివాజీ అంటూ ఒకడున్నాడు అని ఆడియన్స్కి తెలియడానికే నేను ఇక్కడికి వచ్చాను అని చెప్పాడు శివాజీ. అయితే బిగ్ బాస్లోకి వచ్చిన వాళ్ళందరికీ ఆఫర్స్ అయితే మామూలుగా ఉండవు. ఇక తేజాకైతే 15 సినిమా ఆఫర్స్ వచ్చాయట.
ఇక గౌతమ్ అయితే 3 సినిమాలకు సైన్ చేశాడంట. శోభా శెట్టికి కూడా పవన్ కళ్యాణ్, శోభా శెట్టికి కాదు, శుభశ్రీకి కూడా పవన్ కళ్యాణ్తో సినిమాలో రోల్ వచ్చిందట. ఇక యానిమల్ మూవీలో ఆటా సందీప్ అయితే మూవీ సాంగ్కి కంపోజ్ చేశాడంట. సాంగ్కి అంటే డ్యాన్స్ కంపోజ్ చేశాడనమాట. ఇంకా చాలామందికి చాలా ఆఫర్స్ వచ్చాయి. అంతేకాకుండా పల్లవి ప్రశాంత్ కూడా పవన్ కళ్యాణ్ మూవీలో ఆఫర్ వచ్చిందని టాక్ వచ్చింది. మరి బయటకు వెళ్ళాక చూడాలి వీళ్ళ బయట. ఇక అమర్దీప్కి అయితే సూపర్, రవితేజ డైరెక్ట్ నెక్స్ట్ మూవీలో ఛాన్స్ అని చెప్పారు. ఇలా ఆఫర్స్ మీద ఆఫర్స్ వస్తూనే ఉంటాయి. యావర్ కూడా మంచి లైఫ్ ఉంటుంది. బిగ్ బాస్ ఈ సీజన్ మాత్రం అసలు ఇలాంటి సీజన్ ఇంకెప్పుడు రాదనే చెప్పాలి. ఎందుకంటే అంత బాగా నడిచింది సీజన్ అనేది. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.